దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఈ లోకంలో మనకి సునామీలు, భూకంపాలు, ప్రవాహాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. దేవుడు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ కూడా వస్తాయని. వీటి నుండి మనం రక్షించబడేది ఎట్లాగో అని దాని పరిష్కారం కూడా దేవుడు చూపించారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది ఈరోజు చెప్పబోయేది వాటి యొక్క పరిష్కారం గురించి చెప్పబోతున్నాం. దాన్ని విని జాగ్రత్తగా దాని పరిష్కారాన్ని ఎత్తుక్కోండి. ఎత్తుక్కొని మరి ఆ విధంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. ముందు ఒక వాక్యం చదివి దాని నుంచి ఒకదాని తర్వాత ఒక వాక్యంలో వెళదాం. ముందు లూకా 17వ అధ్యాయము 37వ వచనం చూడండి. లూకా 17:37. శిష్యులు ప్రభువా, ఇది ఎక్కడ జరుగునని ఆయన అడిగినందుకు ఆయన పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలను పోగలని వారితో చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ ప్రశ్నలు అడిగింది ఎవరండి? పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దల పోగను అన్న ప్రశ్న ఎవరితో అడిగారు చెప్పండి? దేవుని యొక్క శిష్యులు. వాళ్ళకి అర్థం కాల, మనం కూడా అర్థం కాదు. దేవుడు చెప్తే తప్ప ఏది అర్థం కాదు మనకి. మరి దేవుడేమో పరలోకం నుంచి వచ్చిన దేవుడు, మనం భూలోకంలో బ్రతుకుతున్న మనుషులము. దేవుడు చెప్పాలి. మరి శిష్యులు యేసు ప్రభువారిని అడుగుతారు, అయ్యా ఇది ఎక్కడ జరుగును? ఏది? పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను అన్న విషయం ఇది ఎక్కడ జరుగునయ్యా అని అడిగారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ వాక్యాన్ని నేను చాలా చోట్ల విన్నా, ఏదో వాళ్ళ ఇష్టం వచ్చిన భావాలతో చెబుతూ ఉన్నారు. ఏదన్నా దేవుని వాక్యం అర్థం కావాలి అంటే దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మ ఉంటేనే ఆ వాక్యం యొక్క భావం మనకి దేవుడు మనకి తెలియజేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దానికి ఈ వాక్యానికి ఉదాహరణ పరంగా దేవుడు సెలవిచ్చాడు. ఎట్లాగా? మొదటి నుంచి కూడా చెప్పారు ఆయన. నోవహు ఉన్నాడు. నోవహు జలప్రళయం ఎందుకు వచ్చింది?
ఇది ఎక్కడ జరుగును అన్న దానికి సమాధానాలు ఇవన్నీ కూడా. నోవహు జలప్రళయం ఎందుకు వచ్చింది? ఆనాడు ప్రజలందరికీ కూడా దేవుడు ఆత్మగానే ఆత్మరూపంలోనే వెళ్ళి అందరికీ బోధించడం జరిగింది, ఈ విధంగా జరగబోతుంది అని. కానీ వాళ్ళు ఎవరు కూడా దేవుని యొక్క ఆత్మ మాట, దేవుని మాట లెక్క చేయలే. చివరికి వారికి ఒక కన్సెషన్ ఇచ్చాడు. కన్సెషన్ అంటే దానికి ఒక మార్గం చూపించారు దేవుడు వారికి. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపు కదండి. ఆత్మస్వరూపిగా వెళ్ళినా వినకపోయినా వాళ్ళకు ఒక మార్గం రక్షించాలని ఒక మార్గం చూపించారు. నీతివంతుడు ఒకడు నోవహు ఉన్నాడు. నోవహును పట్టుకున్నాడు దేవుడు. నోవహును పట్టుకొని ఓడ ఒకడు తయారు చేయించి, అనేక అంగులతో ఓడను తయారు చేయించి, మీరు రండి, ఓడలోనికి ఎక్కండి, మీరు రక్షించబడతారు అని కూడా దేవుడు సెలవిచ్చారండి. కనీసం ఆ ఓడ కూడా ఎక్కలేకపోయారు వాళ్ళు. అప్పుడు పాపం గురించి దేవుడు చెప్పలా, ఎందుకంటే ధర్మశాస్త్రము అప్పుడు లేదు. ధర్మశాస్త్రం వచ్చింది, దేవుని యొక్క ఆజ్ఞలు వచ్చింది మోషే దగ్గర నుండి. ధర్మశాస్త్రం లేదు కాబట్టి, దేవుని యొక్క ఆజ్ఞలు లేవు కాబట్టి మీరు రండి, ఓడ ఎక్కండి, అప్పుడు మీరు రక్షించబడతారు అంతే అని చెప్పినా కానీ ఎవరు కూడా ఓడ ఎక్కలా. ఇంత ఇదిగా చెప్పినా సరే వారి రక్షణ కొరకై చివరకు నోవహు కుటుంబం 8 మంది. 8 మంది ఎవరు? నోవహు, నోవహు భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ఎంతమంది? 6, 2, 8 మంది మాత్రమే దేవుని చెప్పినట్లు చేసి ఓడ ఎక్కి రక్షించబడ్డారు బిడ్డారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇది ఎందుకు జరిగింది? వాళ్ళు ఎందుకు రక్షించబడలేకపోయారు? తక్కిన జనాంగం అందరూ కూడా ఎందుకు రక్షించబడలేకపోయారు చెప్పండి?
ఎందుకని చెప్పండి? దేవుని మాట వినలా, దేవుని మాట వినలా. దేవుడు ఎన్నో ఛాన్సులు ఇచ్చారు వారికి రక్షిద్దామని, కానీ వాళ్ళు ఎవరు కూడా వినలా. నోవహు అంటే దేవునితో నడిచాడు, దేవుని మాట విన్నాడు, మంచిగా ఉన్నాడు, ఒక మంచి కుటుంబీకుడిగా ఉన్నాడు. అందుకని అతను అతని కుటుంబం రక్షించబడింది. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అట్లాగే ఈ లోకంలో దేవుని మాట విన్న ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఆపదలు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి బాధలు, వ్యాధులు, కష్టాలు వచ్చినా సరే వాళ్ళు రక్షించబడతారు. ఎవరు? దేవుని మాట విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రియులారా, దేవునికి స్తోత్రం. దేవుని మాట వినాలా అక్కర్లేదండి? మరి రెండవ ఉదాహరణ కూడా చెప్పారు ఆయన. లోతు దినముల్లో ఏం జరిగింది? ఆ పట్టణం అంతా కూడా పాపంతో నిండిపోయింది. దేవదూతలు వచ్చారు, అయినా సరే కానీ ఎవరు కూడా వెళ్ళా పాపాన్ని మానుకోలా. అప్పుడు అక్కడ ఒక అబ్రహాం మూలంగా దేవుడు లోతును చూశాడు. అబ్రహాం యొక్క బంధువైన లోతును చూశాడు దేవుడు. అతన్ని, అతని కుటుంబాన్ని, మీరు వెళ్ళిపోండి ఈ పట్టణం నుంచి, మీరు వెనక్కి తిరిగి చూడకుండా మీరు వెళ్ళిపోండి, మీరు రక్షించబడతారని చెబితే లోతు భార్య ఉంది కదండి, నా ఇల్లు ఏమైపోతుందో, నా సామాను ఏమైపోతుందో, నా డబ్బులు ఏమైపోతున్నాయో అని లోకం మీద ఆశ పుట్టి వెనక్కి తిరిగి చూసింది. ఉప్పు శిలగా మార్చబడింది. ప్రియులారా, దేవునికి స్తోత్రం. మరి దేవుని మాట వినకపోతే దేవుడు రక్షించడానికే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమన్నారు కదా. మరి దేవుని మాటకు వ్యతిరేకంగా చేసి తన ప్రాణాన్ని కోల్పోగొట్టుకుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే బైబిల్లో ఎక్కడ చూసినా దేవుని మాట విన్న వారి జీవితము శ్రేష్టంగాను సుందరంగాను బ్రహ్మాండంగా ఉంటున్నాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ప్రకారం మనం జీవించాలి. దేవుని వాక్యం ప్రకారం ఉండాలి. దేవుని వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు ఎన్ని బాధలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఏది వచ్చినా మనల్ని ఏం చేయలేవు. Hallelujah, praise the Lord, praise the Lord. మరి పీనుగంటే మనం ముందు చెప్పుకున్నాం ఏదది? పీనుగ ఎక్కడ ఉందో అక్కడ గ్రద్దలు పోగనని దేవుడు చెప్తూ ఉన్నారు శిష్యులకి. ఏంటా పీనుగా? ఇప్పుడు చెప్పండి, మీకు తెలియాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. పాపం ఎక్కడ ఉందో అక్కడ పతనం సంభవిస్తుంది ప్రియులారా. దేవుడు క్లియర్గా చెప్పారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎన్నో కుటుంబాలు శిథిలమైపోతున్నాయి, దానికి కారణం ఇదే. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. నోవహు ప్రక్కన నడిచారు, ప్రళయము నుండి కాచారు. దేవుని కృప నిరంతరము. నోవహు ప్రక్కన నడిచారు, ప్రళయము నుండి కాచారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇక్కడ ఇంకో సంఘటన మనం చూద్దాం. లూకా 17వ అధ్యాయము 34, 35 వచనాలు.
ఆ రాత్రి
ఆ రాత్రి
ఇద్దరు ఒక మంచం మీద
ఇద్దరు ఒక మంచం మీద ఉందరు, వారిలో ఒకడు కొనిపోబడెను, ఒకడు విడిచిపెట్టబడెను.
వారిలో ఒకడు కొనిపోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక తిరుగు
ఇద్దరు స్త్రీలు ఒక తిరిగలు విసురుదురు,
ఒకటి కొనిపోబడును, ఒకటి విడిచిపెట్టబడును.
ఒకటి కొనిపోబడెను, ఒకటి విడిచిపెట్టబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ సంగతి ఏంటి? ఈ విషయం ఏంటి చెప్పండి. అంతకుముందేమో నోవా జలప్రళయంలోనేమో జలప్రళయంతో నోవా కుటుంబం తప్ప అందరూ నశింపోయారు. సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు తప్ప ఆ పట్టణం అంతా నశింపైపోయింది. ఇది బాగానే ఉంది అంతవరకు, అవునా? మరి ఇక్కడేంటి? ఇక్కడ ఇద్దరు ఒక మంచం మీద, ఇద్దరు స్నేహితులు కావచ్చు, ఇద్దరు మిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒకడు కొనిపోబడతాడు, ఒకడు విడువబడతాడు. తర్వాత తిరిగొళ్ళు ఇప్పుడు లేవులే, ఉన్నాయా తిరిగొళ్ళు? తిరుగులు ఇసిరేటప్పుడు ఇద్దరు ఇసిరితే ఒక ఆమె కొనిపోబడుతుంది, ఇంకొకళ్ళు విడిచిపెట్టబడతారు. వీళ్ళెవరు అంటే దీనికి మనం ఉదాహరణ తీసుకోవచ్చు. 1720లో ప్లేగు వ్యాధి వచ్చి అనేక మంది చనిపోయారు. ప్లేగు వ్యాధి 1720లో మొత్తం అందరూ పోయారు. 1820లో కలరా వ్యాధి వచ్చింది, అనేక మంది పోయారు. 1920లో స్పానిష్ ఫ్లూ వ్యాధి వచ్చింది, అనేక మంది పోయారు. 2020లో కరోనా వచ్చింది. కరోనా అందరూ తెలిసింది కదండి, వచ్చింది. మరి అనేక మంది పోయారు. దానిలో కుటుంబాలు కుటుంబాలు పోలా, దానిలో ఒక్కొక్కరు పోయారు. పిల్లలు పోవచ్చు, తల్లిదండ్రుల్లో ఒకరు పోవచ్చు, తల్లిదండ్రులు పోవచ్చు. ఆ విధంగా కుటుంబాల్లో కొంతమంది మాత్రమే పోయారు, కానీ అందరూ పోలా. ఇదేమంటారు? ఇదే అక్కడ ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఒకడు విడిచిపెట్టబడతాడు, ఒకడు కొనిపోబడతాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఇటువంటి అవాంతరాలు జరగకుండా ఉండాలంటే, జరిగినా దాని నుంచి రక్షించబడాలంటే, విమోచించబడాలి అంటే మనం ఏం చేయాలి? దానికి కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
ఏమనంటే ఇక్కడ ఒక వాక్యం చదువుదాం. లూకా 17వ అధ్యాయము 31 వచనం. ఆ దినమున
ఆ దినమున
ఇంటి మిద్దె మీద ఉండేవాడు
మిద్ది మీద ఉండేవాడు ఇంట ఉండుట
ఇంట నుండి తన సామగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు.
దిగకూడదు. అలాగే పొలంలో ఉండు తిరిగి రాకూడదు.
అలాగే పొలంలో నుండేవాడును తాను విడిచిపెట్టి వచ్చిన వాటి కోసము తిరిగి రాకూడదు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
లోతు భార్య
తిరిగి వస్తే ఏమైందో లోతు భార్య చెప్పుకున్నాం కదా ఇందాక,
జ్ఞాపకం చేసుకో.
ఉప్పు స్తంభంగా మార్చబడింది. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది రెండు పాయింట్లు ఉన్నాయి. ఏంటది? ఇంటి మిద్దె మీద ఉన్నవారు ఎవరు, పొలములో ఉన్నవారు ఎవరు? చెప్పండి, మీకు తెలిసినంత వరకు. మీకు ఏం తెలిసిందో చెప్పండి. తెలుసా లేదా? తెలుసా లేదా చెప్పండి ఒకసారి. తెలిస్తే చేతులు పైకెత్తండి తెలిసిన వాళ్ళు. అర్థం చేసుకోండి, బైబిల్ అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే చదువుని అర్థం కాని చదువు వ్యర్థం అంటారే, అట్లాగే మనం బైబిల్ అర్థం కాకపోతే మనం ఏం చేయాలో మనకు తెలియదు, ఏ విధంగా మాట్లాడాలో తెలియదు, ఏ విధంగా జీవించాలో తెలియదు. అర్థం కావాలి మనకి. ఇప్పుడు చెప్పండి, అర్థమైందా? మిద్ది మీద ఉన్నవారు ఎవరు, పొలంలో ఉన్నది ఎవరు? అర్థమైతే అర్థం కాకపోతే చేతులు ఎత్తండి. ఏం పర్లేదు చెప్పుకుందాం ఇప్పుడు. అర్థం అవని వాళ్ళు చేతులు పైకెత్తండి. అర్థమైతే చెప్పండి, మనకు అభ్యంతరం లేదు. అర్థమైతే చెప్పండి, అర్థం కాకపోతే చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మిద్ది మీద ఉన్నవారన్నా పొలములో ఉన్నవారన్నా వీళ్ళు ఎవరు అంటే మారు మనస్సు పొందినవారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ రెండు అర్థాలు ఒకటే. మారు మనసు పొందితే, మారు మనసు పొందిన వారికి, మారు మనసు పొందిన వారు ఎటువంటి బాధలైనా, ఎటువంటి వ్యాధులైనా, ఎటువంటి కష్టాలైనా, ఎటువంటి రోగాలైనా, ఎటువంటి ప్రళయాలైనా, ఎటువంటి ఉప్పులైనా ఏమైనా సరే రక్షించబడతారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థం కాదా? ఇంటి మిద్ది మీద ఉన్నారు, మిద్ది మీద ఉన్నవారు కింద దిగకూడదంటే మారు మనసు నుంచి కింద రాకూడదు.
పొలంలో ఉన్నవారు ఇంటికి రాకూడదంటే మారు మనసు పొందిన వాళ్ళు ఆ మారు మనసును పోగొట్టుకోకూడదు. అది చివరి వరకు మనం మారు మనసుతోనే జీవించాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైన వాళ్ళు చేతుల పైకి ఎత్తండి. అబ్బో, దేవునికి స్తోత్రం చెప్తున్నాం. హల్లెలూయా, ప్రైజ్ the Lord.
Hallelujah. Praise the Lord.
అదమ్మా. కాబట్టి ప్రియులారా, ఇది అనేక మంది ఎన్నో విధాలుగా చెప్తారు, అవన్నీ మనకు అనవసరం. కాబట్టి ఇంటి మిద్దె మీద ఉన్నవారన్నా పొలంలో ఉన్నవారన్నా వీళ్ళు కిందకి దిగిరాకూడదు అంటే దాని అర్థం ఏంటంటే, మారు మనసు పొందిన వాళ్ళు మీ మారు మనసుని చనిపోయే వరకు కూడా కాపాడుకోవాలి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మరి ప్రియులారా, ఆపద నుంచి ఆ విధంగా మనం రక్షించబడవచ్చని యేసు ప్రభు వారు చెబుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతగానే దేవుడు కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అని దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. మరి మనం మారు మనసు పొందిన వాళ్ళు ఏం చేస్తూ ఉండాలి అంటే, ఇది ఆఖరిగా ఈ వాక్యం చదువుకుని ముగించుకుందాం. లూకా 21వ అధ్యాయము 36 వచనం. కాబట్టి మీరు జరుగుబోవు వీటి నెలను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలవబోటకు శక్తి గలవాడమైనట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మారు మనసు పొందినవాడు ప్రతి ఒక్కడు కూడా ఎల్లప్పుడూ కూడా నిరంతరము కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి ప్రియులారా. ప్రార్థన విడవకూడదు. హల్లెలూయా, ప్రైజ్ the lord.